ప్రస్తుతం ప్రస్తుతం మనం వాంకిడి మండల కేంద్రంలోని లక్ష్మీనగర్ కాలనీలో మొట్టమొదటగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల దుస్థితి ఇది. వాంకిడి మండల కేంద్రంలో దాదాపు పదిహేను సంవత్సరాలు గడుస్తున్న ఇంతవరకు పిల్లర్ల దశలోనే మిగిలిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. ప్రస్తుతం ప్రస్తుతం మనం వాంకిడి మండల కేంద్రంలోని లక్ష్మీనగర్ కాలనీలో మొట్టమొదటగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డబుల్ బెడ్రూమ్ ఇండ్ల దుస్థితి ఇది. వాంకిడి మండల కేంద్రంలో దాదాపు పదిహేను సంవత్సరాలు గడుస్తున్న ఇంతవరకు పిల్లర్ల దశలోనే మిగిలిపోయిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు.